Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు Nivas TV. నేను మీ Nivas Valmiki. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ఎంతో ఇష్టంగా lucky mobile number లేదా mobile Numerology అంటూ మనం ఎంతో ఇష్టంగా తీసుకునేటువంటి మొబైల్ నెంబర్కి మన యొక్క రూలింగ్ నెంబర్కి ఉన్న రిలేషన్ ఏంటి, ఉన్న సంబంధం ఏంటి, అసలు సంబంధం ఉన్నదా లేదా, ఒకవేళ రూలింగ్ నెంబర్తో గనక దాన్ని పోల్చుకొని చూడకపోతే కలిగేటువంటి నష్టం ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందామండి. ఓకే, ఇప్పుడు మొబైల్ నెంబర్ ఎవరైనా సరే వారి గురించి కంప్లీట్గా తెలుసుకోవాలి అనే స్పృహ కూడా లేకుండా అసలు మనలో ఉన్న ప్లస్లేంటి మైనస్లేంటి అనేటువంటి కనీస నాలెడ్జ్ కూడా తెలియకుండా మాట్లాడితే నాకు lucky mobile number కావాలంటారు. అయితే మీరు వినేటువంటి విషయాలు కూడా అవే ఉంటాయి. ఏంటి, మీకు lucky mobile number ఉంటే మీ లైఫ్ మారిపోతుంది అని. వాస్తవంగా ఎవరు ఈ ప్రచారం చేస్తారంటే వారికి మీ గురించి కంప్లీట్గా ప్లస్ మైనస్ని డివైడ్ చేసి చెప్పటం రాని వాళ్ళు ఇలాంటి ప్రచారం చేస్తారు. కాబట్టి మనము అంటే ముఖ్యంగా మీరు చాలా తెలివైన వారు. ఎందుకు, ఎంతోమంది న్యూమరాలజిస్టుల యొక్క మనోభావాలను అద్దంలో చూసినట్లుగా పరిశీలించే మీరు ఈ చిన్న విషయంలో ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు? ఇప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్కి సంబంధించి మీకు ఒక మొబైల్ నెంబర్ కావాలి అనగానే, ఓకే నాకు ఒక మొబైల్ నెంబర్ ఉంటే బాగుంటుంది, నా లైఫ్ చాలా బ్రైట్గా వెలిగిపోతుంది అనుకుంటారు. ఎప్పుడు వెలిగిపోతుంది? మీ లైఫ్లో ప్లస్లు మైనస్లు న్యూట్రల్ అయినప్పుడు, అంటే ప్లస్లు మైనస్లని న్యూట్రలైజ్ చేయగలిగినప్పుడు. అది ఒక కంప్లీట్ డిస్కషన్. సరే, దాన్ని పక్కన పెడదాం, కనీస విషయాన్ని చూద్దామండి. ఇప్పుడు రూలింగ్ నెంబర్ కనీసం దీనిలో నైనా సరే ఒక అవగాహన ఉండాలి మీకు ఎవరికైనా. రూలింగ్ నెంబర్ ఏంటి? రూలింగ్ నెంబర్ అంటే ఒకరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ 19/1/2003 అనుకుందామండి. దీనిలో ఇది డేటు, ఈ డేట్ని సింగిల్ చేస్తే 1 + 9 10, 1 + 0 1, ఇది వీరి యొక్క రూలింగ్ నెంబర్. మరి ఈ రూలింగ్ నెంబర్ 19 నుంచి 1 వచ్చింది, మరి 10 నుంచి కూడా వస్తుంది. 1 + 0 1, డైరెక్ట్గా 1 నుంచి వస్తుంది 1. తర్వాత 28 నుంచి వస్తుంది 2 + 8 10, 1 + 0 1. ఇవన్నీ 1. ఏ నెలలోనైనా 1, 10, 19, 28, 1, 10, 19, 28 ఈ 4 డేట్లలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే వారి రూలింగ్ నెంబర్ 1గా పరిగణించబడుతుంది. అయితే ఇక్కడే చాలా డిఫరెన్స్ ఉంది. ఏముంది? 1వ తేదీలో పుట్టి రూలింగ్ నెంబర్ 1గా ఉన్నవారికి ఒక విధంగా ఉంటుంది. 10వ డేట్లో పుట్టి రూలింగ్ 1 ఉన్నవారికి ఒక విధంగా ఉంటుంది. 19వ తేదీలో పుట్టి రూలింగ్ 1 ఉన్నవారికి ఇంకో విధంగా ఉంటుంది. 28వ తేదీలో పుట్టి రూలింగ్ 1 ఉన్నవారికి ఇంకో విధంగా ఉంటుంది. ఇక్కడ 4 టైప్స్ వచ్చాయి. ఓకే, అది ఏ విధంగా ఉంటుంది ఇంకో విధంగా అనేది ఒక టాపిక్, అది డిస్కషన్ చేద్దామండి. ఇక్కడే 4 వచ్చాయి. ఇక్కడ 4 వస్తే మరి ఒకటవ రూలింగ్ నెంబర్ కలిగి ఉండి 1వ డెస్టినీ కలిగి ఉంటే వారికో విధంగా ఉంటుంది. అలాగే 2 డెస్టినీ, 3 డెస్టినీ, 9 వరకు డెస్టినీలు కలిగి ఉంటే వారికి మరలా 9 రకాలుగా వారికి ఉంటుంది. మరి 1వ రూలింగ్ నెంబర్ కలిగి 1వ డెస్టినీ కలిగిన వారికి ఈ మధ్యలో అంటే ఈ యొక్క ప్యాటర్న్ మధ్యలో ఇక్కడ మంత్ సింగిల్, ఇయర్ సింగిల్ ఉంటుంది. వీటిల్లో మరలా ఈ యొక్క రూలింగ్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి గనక డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంటే వారికి మరో విధంగా ఉంటుంది. ఈ విధంగా గమనిస్తే ఒకటి రూలింగ్ నెంబర్ కలిగిన వాళ్ళకే different different types of lifes ఉంటాయి. వీటన్నిటినీ అవగాహన చేసుకోకుండా ఇదిగో రూలింగ్ నెంబర్ మీకు 1 కాబట్టి మీ యొక్క ఫోన్ నెంబర్ మొత్తం కలిపితే ఇంతుంటే మీకు సూటబుల్ అనడం అనేది చాలా చాలా అవివేకం. మరి ఈ రూలింగ్ నెంబర్కి ఈ యొక్క మొబైల్ నెంబర్కి ఉన్న రిలేషన్ ఏంటి, సంబంధం ఏంటి అంటే అస్సలు ఏమీ లేదు. రూలింగ్ నెంబర్కి మొబైల్ నెంబర్కి అసలు ఏం సంబంధం ఉండదు. మొబైల్ నెంబర్కి డెస్టినీ నెంబర్తో సంబంధం ఉంటుంది, దాన్ని మరో వీడియోలో చూద్దామండి. రూలింగ్ నెంబర్కి అసలు సంబంధం ఉండదు. ఎవరైనా సరే మీ రూలింగ్ నెంబర్ ఇది కాబట్టి మీ ఫోన్ నెంబర్లో ఇది ఉండాలి, మీ ఫోన్ నెంబర్ ఇలా ఉండాలి అని చెప్పారంటే వారికి న్యూమరాలజీ అసలు ఏమీ తెలియదని అర్థం.
ఓకే, అంటే ఈ యొక్క మొబైల్ నెంబర్కి రూలింగ్ నెంబర్కి అసలు ఎలాంటి సంబంధము లేదు. రూలింగ్ నెంబర్ అనేది కేవలం ఒక మనిషి యొక్క లక్షణాలను చూపెట్టడానికి మాత్రమే, ఒక మనిషి యొక్క లక్షణాలని తెలియజేయటానికి మాత్రమే. ఉదాహరణకి ఒకటి రూలింగ్ నెంబర్ ఉంది, ఉదాహరణకి ఒకటి రూలింగ్ నెంబర్ ఉంది, ఒకటి డెస్టినీ ఉంది, ఒకటి రూలింగ్ నెంబర్ ఉంది, ఒకటి డెస్టినీ ఉంది, మధ్యలో ఎలాంటి డెడ్ యాంటీస్ లేవు. అప్పుడు వారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు? మంచి నిజాయితీ పరులై ఉంటారు. ఏ రంగంలో పట్టినా నంబర్ 1 పొజిషన్కు చేరుకునేలా ఉంటారు. వారు గనక పట్టుకున్నారంటే అది నెంబర్ 1 స్థానానికి వెళ్ళాల్సిందే. ఎలాంటి మనసులో ఒకటి ఉంచుకొని బయటికి ఇంకొక పనిని అసలు చేయరు. చాలా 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 నిక్కచ్చిగా ఉండేటువంటి మంచి వాళ్ళు. వారి లైఫ్ కూడా గోల్డెన్ లైఫ్ లాగా ముందుకు సాగుతుంది, ఇలా చెప్పచ్చు. అదే రూలింగ్ నెంబర్ 1 ఉండి డెస్టినీ నెంబర్ 2 ఉంటే ఇప్పుడు నేను చెప్పిన లక్షణాల్లోనే మరలా కొన్ని అవి చేంజ్ అవుతాయి. అలా ఉండి డెడ్ యాంటీ కూడా ఉన్నాయనుకోండి, వాళ్ళు నిజాయితీ పరులుగా ఉండరు, నిజాయితీ పరులుగా ఉన్నట్టు నటిస్తారు. ఎదుటి వ్యక్తిని సైలెంట్ కిల్లర్లా మోసం చేస్తారు. ఇట్లా నంబర్ ఆఫ్ లక్షణాలని నంబర్ ఆఫ్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చెప్పుకోవడానికి మాత్రమే మనకి రూలింగ్ నెంబర్ అనేది ఆపాదించబడినది. కాబట్టి రూలింగ్ నెంబర్ చెప్పి ఇదిగో మీ డేటు 19, 19 అంటే 1 + 9 10, 1 + 0 1, మీ రూలింగ్ నెంబర్ 1, ఇదిగో మీకు ఈ లక్షణాలు ఉన్నాయి అంటే తప్పే. ఆ రూలింగ్ నెంబర్తో పాటు డెస్టినీ ఏముంది, మంత్ నెంబర్ ఏముంది, ఇయర్ నెంబర్ ఏముంది, వాటిలో డెడ్ ఎండ్ నెంబర్స్ ఉన్నాయా, కూల్ నెంబర్స్ ఉన్నాయా, వీక్ నెంబర్స్ ఉన్నాయా? మరి వీటన్నిటిని అంచనా వేసుకుని వేయాలంటే ఆ చెప్పేటువంటి ఆ న్యూమరాలజిస్ట్కి పరిపూర్ణమైన అవగాహన ఉండాలి. ఇప్పుడు మాత్రమే అతను ఏం చెప్పగలడు, ఆ పర్సన్ యొక్క లక్షణాలను మాత్రమే వివరించగలడు తప్ప దానితో గనక మొబైల్ నెంబర్ని పోల్చి చెప్పినట్లయితే అతనికేమీ న్యూమరాలజీ తెలీదు. ఆ పోలికతో మీరు గనక ఆ మొబైల్ నెంబర్ తీసుకుంటే బ్రైట్ లైఫ్ పక్కన పెట్టండి, ఉన్న లైఫ్ పోతుంది, చీకటమయమవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మొబైల్ నెంబర్ తీసుకునేటప్పుడు ఎవరైనా మీ యొక్క డేటు ఇది కాబట్టి ఈ మొబైల్ నెంబర్ తీసుకోవాలి, ఇది మీ రూలింగ్ నెంబర్ కాబట్టి ఈ మొబైల్ నెంబర్ తీసుకోవాలి అని చెప్పినట్లయితే అది పూర్తిగా తప్పు అవుతుంది. ఖచ్చితంగా destiny number, harmonies, lucky numbers, వీటిని మాత్రమే పరిగణనలోకి తీసుకొని 3 ఫార్ములాస్ని అప్లై చేస్తే వచ్చేదే నిజమైన మొబైల్ నెంబర్. అంతేకాని మొబైల్ నెంబర్కి మీ యొక్క రూలింగ్ నెంబర్కి అంటే డేట్కి ఎలాంటి సంబంధము ఉండదు, ఉండదు, ఉండదు. ఇది కనుక గుర్తుంచుకోపోతే మీరు చాలా టైము డబ్బుని వేస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మరి ఇక ఈ యొక్క మొబైల్ నెంబర్కి డెస్టినీ నెంబర్తో ఎలాంటి రిలేషన్ ఉంటుంది అనే